అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే థర్స్డే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ ఫోర్ అయింది. ఫోర్ టు మార్నింగ్ ఎయిట్ దాకా నా థర్స్డే రొటీన్ ఎలా ఉందో చూసేద్దరు కానీ రండి. లేవంగానే ఇంట్లో మొత్తం క్లీనింగ్ చేసేసి, మాపింగ్ చేసేసి, ఇంటి ముందు కూడా క్లీన్ చేసేసి, గేట్ ముందు కూడా క్లీన్ చేసి ముగ్గు పెట్టడం అయితే స్టార్ట్ చేసేసాను. క్లీనింగ్ చేసేసాను అని చెప్పాను కానీ అంత సింపుల్గా అయిపోదండి. వన్ అవర్ టైం అయిపోయింది మొత్తం క్లీనింగ్ అయిపోయేసరికి. తర్వాత అయితే ముగ్గు పెట్టడం అయితే చాలా సింపుల్గా ముగ్గు పెడుతున్నాను. అస్సలు చుక్కలు లేకుండా డబల్ లేయర్తో అయితే ముగ్గు పెట్టాను. మళ్ళీ దీపం కూడా పెట్టాలి కదా అనేసి సింపుల్గా రంగులు కూడా నించేసాను. సైడ్ డిజైన్స్ అయితే ఇలా వేశాను. మళ్ళీ హెడ్ బాత్ చేసేసి నేను డైలీ కార్తీక పూజలలో ఎలా సింపుల్గా దీపం పెట్టుకుంటున్నాను అనేసి చూపిస్తున్నాను. ఇంత స్పీడ్గా మీకైతే కనిపిస్తుంది కానీ నేనైతే చాలా అంటే చాలా స్లోగా దీపం అయితే పెట్టుకుంటానండి. కానీ మీకేమైనా బోర్గా అనిపిస్తుందేమో అనేసి స్పీడ్ ఫార్వర్డ్లో పెట్టాను అంతే. దీపం పెట్టుకునేటప్పుడు ప్రతిరోజు కూడా ఇలా ఫస్ట్ అయితే దీపం దేవుడి ముందు ఉండే మొత్తం అంట ఉంటుంది కదండి దుమ్ము, అదంతా తూడిచేస్తాను. మొత్తం తూడ్చేసి ఒకసారి కొద్దిగా అన్ని వాటర్ పోసేసుకొని మొత్తం ఇలా పటాల కింద కూడా నీట్గా అయితే తూడ్చేసుకుంటాను. ఇక్కడ మొత్తం దేవుడి గుడి క్లీనింగ్ అయితే అయిపోతుంది. తర్వాత అయితే మాత్రం మళ్ళీ ప్లేట్స్ అయితే పెట్టేసుకొని నేనైతే ముందుగానే క్లీనింగ్ చేసేసి పెట్టుకుంటానండి. అలా క్లీనింగ్ పెట్టేసుకున్న తర్వాత ప్రమిదలు కూడా పెట్టేసుకుంటాను. ఈ రోజు అయితే మట్టి ప్రమిదలు కాదు, అలా అని వెండి ప్రమిదలు కూడా కాదు, పిండి ప్రమిదలు మనం చేసాం కదా, మన వీడియోస్లోనే ఉన్నాయి. ఆ పిండి ప్రమిదలతో అయితే పెట్టేసుకుంటున్నాను దీపం అయితే. తర్వాత దేవుడి ఫొటోస్కి మొత్తం అందరికీ అయితే పువ్వులు అయితే పెట్టేస్తున్నానండి. కిందటి రోజు ఉన్న పువ్వులు మొత్తం తీసేసి మాత్రమే నెక్స్ట్ డే మనం ఎప్పుడైతే పూజ చేసుకుంటామో అప్పుడు పూలు అయితే పెట్టాలి. ఫ్రె పూలు ఫ్రెష్గా ఉన్నాయి కదా అనేసి పూలు అయితే అలాగే పెట్టేసి మాత్రం దీపం అయితే వెలిగించకూడదు. ఇంకా నేను కిందటి రోజున్న పూలు కూడా మొత్తం అంతా తీసేసాను. నాకైతే ఒక్కొక్క రోజు పూలు ఉంటాయి, ఒక్కొక్క రోజు పూలు అయితే దొరకవండి. ఇంకా మొత్తం అంతా దీపం అయితే పెట్టేసుకొని ధూపం కూడా వేసేసుకుంటున్నాను. ధూపం అయితే ఇల్లు మొత్తం చూపించేసిన తర్వాత దీపం కూడా పెట్టేశాను. తర్వాత గేటు ముందుకి గడప దగ్గర కూడా దీపాలు అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఇక్కడ మొత్తం పూజ అయిపోయేసరికి ఫైవ్ థర్టీ టైం అయితే అయిపోతుందండి. ప్రతిరోజు అంతే, వన్ అవర్ నాకు క్లీనింగ్ మొత్తం పడుతుంది. హాఫ్ అన్ అవర్ లోపు ఇంకా హెడ్ బాత్ చేసేసుకొని దీపం అయితే పెట్టేస్తాను. చాలా సింపుల్గా అండ్ చాలా ప్రశాంతంగా కూడా పెట్టుకుంటానండి. చూసారు కదా, దీపం పెట్టేసరికి ఎంత సింపుల్ ముగ్గు అయినా ఎంత హైలైట్గా కనిపిస్తుందో. కొన్ని కలర్స్ నింపేసరికి నాకు ఈ ముగ్గు పెట్టడానికి టైం వచ్చేసి ఎయిట్ మినిట్స్ పట్టిందండి. మీరు ఎంతో టైం పట్టింది అనుకోకండి, ఎందుకనంటే మనం డబల్ లేయర్తో ముగ్గు వేస్తే ఎంత చిన్న ముగ్గు అయినా మీకు డబల్ లేయర్తో కాబట్టి చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఇంకా మొత్తం అంతా ముగ్గు పెట్టేసిన తర్వాత చూసారు కదా, ఇక్కడికి టైం అయితే ఫైవ్ ట్వంటీ ఫైవ్ మాత్రమే అయిందండి. మొత్తం చీకటిగానే ఉందన్నమాట. ఇంకా మొత్తం అక్కడ కూడా గేట్ మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసి ధూపం అయితే గడపకు కూడా చూపిద్దామనేసి గడప దగ్గర కూడా ధూపం వేసుకుంటున్నాను. ప్రతిరోజు దీపం అయితే ఇలాగే పెట్టుకుంటున్నానండి. ఇలాగే కరెక్టా లేదంటే ఇంకా ఏమైనా చేంజ్ చేయాలా అనేది మీకు ఏమైనా తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. నాకైతే ఇంతే తెలుసు. తర్వాత గడప దగ్గర కూడా ధూపం అయితే చూపించేసిన తర్వాత ఈరోజు ప్రసాదం కింద అయితే ఏమీ చేయలేదండి, బెల్లం ముక్కే ప్రసాదం అయితే పెట్టేశాను. తర్వాత అయితే హారతి కూడా చూపించేసి హారతి కూడా వాటర్ అయితే తిప్పేశాను. తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు అయితే ప్రశాంతంగా కూర్చుండిపోతానండి. టెన్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేసేసాను. వంటకైతే మాత్రం రాత్రి అయితే నేను బొబ్బరు అంటే అలచందలు అయితే నానబెట్టానండి. అవైతే స్టెయినర్లోకి వేసేసాను, ఎందుకనంటే వాటర్ మొత్తం దిగిపోతాయి అనేసి. ఈరోజు నేనైతే హాట్ వాటర్ ఏమీ తాగలేదు, ఇంకా ఏమీ తాగలేదనమాట. నేను వన్ వీక్ అయిపోయింది టీ సరిగ్గా తాగక, అసలే తాగకనే వన్ వీక్ అయిపోయిందండి. అందుకు నాకు ఈరోజు బాగా టీ తాగాలనిపించింది, అందుకైతే ఈరోజు టీ అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ టైమ్స్లో అస్సలు టీ తాగకూడదు, కానీ ప్రతి చిన్నప్పటి నుంచి టీ తాగిన వాళ్ళమండి. అంత సడన్గా బంద్ చేయాలంటే నా వల్ల అస్సలు కావడం లేదు, కానీ చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మాత్రం అన్నీ పక్కన పెట్టేసి టీ అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఈరోజు నేను మార్నింగ్ అంటే ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఒకటే గ్యాస్ మీద ఎలా చేస్తానో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను కదండి. టీ పెట్టంగానే వెంటనే అది ఉడికేలోపు పప్పుకైతే పెట్టేశాను. ఆ పప్పుకు పెట్టేసి ఆ పప్పు విజిల్ వచ్చేలోపు టీ అయితే తాగేశాను. టీ తాగేసేసిన తర్వాత పిల్లలకి హాట్ వాటర్ కూడా పెట్టేశాను. హాట్ వాటర్ కాగేలోపు ఇంకైతే ఇక్కడ బొబ్బర్లు అంటే ఈరోజు అలసంద వడలు చేయాలి అనేసి ఇంకా హాట్ వాటర్ కాగేలోపు ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నాను. పిల్లలకి ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత స్నానాన్ని అయితే చేపించేశాను. తర్వాత హెడ్ బాత్ చేపించేసిన తర్వాత పిల్లలకైతే మాత్రం అలసందలు కూడా మొత్తం మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. మిక్సీ అయితే కచ్చా పచ్చాగానే పట్టేసుకోండి, పొట్టుతో మాత్రమే ఉండేటట్టు చూసుకోండి అలసందలు, ఎందుకనంటే చాలా హెల్దీ అనమాట పొట్టుతో ఉన్నవి తీసుకుంటే. తర్వాత టూ టైమ్స్ అయితే పట్టేసుకున్నానండి. టూ టైమ్స్కి అయితే సరిపోతాయి అనమాట మాకైతే మాత్రం. ఈరోజు నా వాయిస్లో ఏమైనా డల్గా వస్తే ఏమీ అనుకోకండి, ఎందుకనంటే నేను ఇది టెన్త్ టైం టెన్త్ టైమ్స్ అయిపోయిందనమాట నేను వాయిస్ ఓవర్ ఇవ్వడము. నాకు చాలా జలుబు దగ్గుగా ఉంది, అందుకైతే అస్సలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరడం లేదండి. అందుకు ఈరోజు చాలా లేట్ అయిపోయింది కూడా వీడియో అప్లోడ్ చేయడానికి. ఇంకా తర్వాత అయితే మాత్రం అలసందల్ని మొత్తం కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకోండి, కారం కూడా వేసేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోండి, జీలకర్ర కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా అది అలా కలుపుకున్న వెంట కలుపుకునేటప్పుడే నేను అన్నాన్ని కూడా పెట్టేశానండి. అన్నాన్ని కూడా పొంగొచ్చేసింది. అలా మొత్తం అన్నం ఉడికిపోయి వంచేసిన తర్వాత ఆయిల్ కూడా పెట్టేశాను. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిపోయింది. హీట్ ఎక్కిపోయిన తర్వాత వేసేసుకోవడమే. ఒక పక్క అయితే మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది, రైస్ కూడా వంచేసాము, ఇంకా చట్నీ కూడా పల్లీలు కూడా వేయించేసుకున్నాము, వడలు కూడా వేసేసుకుంటున్నాము.
మార్నింగ్ టైమ్స్లో ఒకటైపో అంటే మనం ఒక పని చేసేటప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అనే ప్లానింగ్ కంపల్సరీ ఉండాలండి. మనకి ఎంత లేట్ అయినా మనకి ఎంత తొందరగా అయినా మనం ఈజీగా చేసేసుకుంటామన్నమాట. మనం సపోజ్ ఒక పని చేసేటప్పుడు ఇంకో పని గురించి కానీ మనం ఆలోచించకుంటే ఇంకా మనం ఆ పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ టైం దాకా మనం వెయిట్ చేయాల్సి వస్తుందన్నమాట. మార్నింగ్ టైమ్స్లో అస్సలు అలా ఉండకండి. మెయిన్గా మ్యారేజ్ చేసుకున్న కొత్తలో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఫేస్ చేస్తారు. ఏంటనంటే ఒక పని అయిపోయిన తర్వాత దాకు ఇంకో పని ఏం చేయాలి అనే థాట్ ఉండదన్నమాట. అలా అస్సలు ఉండకూడదు మార్నింగ్ టైమ్స్లో. మనం ఈ పని చేసేటప్పుడే నెక్స్ట్ ఏం చేయాలి అనే థాట్ ఉంటే మాత్రమే మార్నింగ్స్ చాలా ప్రశాంతంగా అండ్ అన్ని వంటలు కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఎన్నో ఐటమ్స్ అయినా వన్ అవర్కి అంతా ఫినిష్ చేసేయచ్చు. తర్వాత వడలు కూడా మొత్తం అంతా వేసేసాను. పిల్లలకి చట్నీ కూడా చేసి ఇచ్చేసానండి. పిల్లలకి చట్నీ ఇచ్చేసిన తర్వాత నేను కూడా తినుకుంటూ వడలు అయితే వేసేస్తున్నాను. ఎంత టేస్టీగా ఉంటాయంటే అలసంద వడలు చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే ఇలా ఒట్టిగానే తినేస్తాను, కారం పైన చల్లేసుకొని కూడా తినేస్తాను, చాలా టేస్టీగా ఉంటాయి. కానీ మా హస్బెండ్కి అయితే చట్నీతో తినడం ఇష్టం అనమాట. పిల్లలు కూడా ఒట్టిగానే తినేస్తారండి. కానీ మా హస్బెండ్ కోసం అయితే చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. మొత్తం అంతా వడలు కంప్లీట్ అయ్యేసరికి ఇంకా పిల్లలు కూడా క్యారీ అయితే కట్టేశాను, తినిపించేశాను. టైం అయితే ఇక్కడ సెవెన్ ట్వంటీ అయిందనమాట. అంతే, ఇంకా సెవెన్ ట్వంటీకి అంతా నేను మొత్తం పని అయితే ఇంట్లో పని మొత్తం ఫినిష్ అయిపోయిందండి. కానీ మా ఉదయ్కి అయితే మాత్రం మొత్తం తిన్న తర్వాత క్యారీ కూడా కట్టేసుకున్నాడు. స్నాక్ బాక్స్లోకి వచ్చేసి ఈరోజు బాదం పెట్టాను అనమాట. ఈరోజు మార్నింగ్ వీళ్ళు ఏం బాదం తినలేదు అనేసి. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ కోసం అయితే వడలు అడిగాడండి, అలసంద వడలు. అందుకైతే కవర్లో పెట్టి ఇచ్చేసాను. ఎందుకనంటే క్యారీ బ్యాగ్లో నేను కనుక ఆ స్నాక్స్ బాక్స్ పెట్టకుండా ఇలా పెడితే మాత్రం కంపల్సరీ క్యారీ అంటే పోగొట్టేసి వచ్చేస్తాడండి స్నాక్ బాక్స్ అయితే. అందుకైతే వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే మాత్రం కవర్లో పెట్టేసి ఇచ్చేసాను అనమాట అలసంద వడలు. ఇక్కడితో అయితే నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే మాత్రం ఇక్కడ వెండి పూలు వండి వెండిపోయిన పూలు ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా తీసేస్తున్నాము. నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుందండి. నేను ఇంకా ఈ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్ళాను, టెంపుల్కి. మాకు చాలా దగ్గరగానే ఉంటుంది, చాలామంది మీరు చూసుంటారు కూడా. అక్కడ ఆ టెంపుల్లో ఎంత విశిష్టత ఉంటుంది, అక్కడ ఏమేం మోసాలు జరుగుతాయి, ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. కంపల్సరీ చూడండి, నెక్స్ట్ వీడియో చాలా బాగుంటుంది. నా వాయిస్ కూడా నెక్స్ట్ వీడియోలో బాగుంటుందిలేండి. ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేస్తున్నాను. తర్వాత టెంపుల్కి కూడా బయలుదేరానండి. ఎక్కడికి వెళ్ళాను అప్పటికప్పుడు అనుకొని మాత్రమే వెళ్తున్నాను అనమాట. ఈ టెంపుల్కి వెళ్ళే ముందు ఈ వెండి పూలు ఎందుకు తీసాను, వెండిపోయిన పూలు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కంపల్సరీ చూసేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వెళ్తే వాయిస్ ఇవ్వడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానండి. ఇంత దాకా మీ అందరికీ thank you so much చూసినందుకు.